నమస్తే, welcome to focus. T D P అధినేత చంద్రబాబు వేసిన స్కెచ్ రివర్స్ అయింది. దీంతో ఏమి చేయాలో తెలియక తల్లడిల్లిపోతున్నాడు. ఫస్ట్ తారీఖునే పింఛన్లను ఇంటికి వెళ్లి అందిస్తున్న వాలంటీర్లు, ఎన్నికల్లో వాలంటీర్లు మోసం చేస్తారని పసిగట్టిన చంద్రబాబు, అందుకే వాలంటీర్లు పింఛన్లు ఇవ్వకుండా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసిన నిమ్మగడ్డ, ఎట్టకేలకు పింఛన్ల పంపిణీలో వాలంటీర్ల జోక్యం వద్దన్న ఈసీ, ప్రస్తుతం పింఛన్ల కోసం పడిగాపులు పడుతున్న పింఛనర్లు, పోయిన నెలలో పింఛను కోసం ఎండ్లలో నిలబడి పదుల సంఖ్యలో మరణించిన పింఛన్దారులు, ప్రస్తుతం బ్యాంకులో వేస్తామన్న జగన్ సర్కార్, దీన్ని కూడా నిరసిస్తున్న చంద్రబాబు, ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఇవ్వాలని మొసలి కన్నీరు. చంద్రబాబుపై పింఛన్లదారులు ఆగ్రహంగా ఉన్నారా అంటే అవుననే చెప్పవచ్చు. అసలు పింఛన్దారులపై చంద్రబాబుకు ఎందుకింత ఆగ్రహం? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. వ్యవస్థలను మేనేజ్ చేయటం, ముసుగులు వేసుకున్న తమ వారితో తమ ఎజెండాలను అమలు చేయటం తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడుకు మొదటి నుంచి అబ్బిన రాజకీయ విద్య. ఆయన రాజకీయ ఎదుగుదల అంతా అలాంటి వ్యూహాలతోనే జరిగింది. ప్రజాస్వామ్య పరిరక్షకులు, మీడియా, ఇతర వ్యవస్థలోని వ్యక్తులు ఇలా చంద్రబాబు వేసిన నాట్లు ఎన్నో చోట్ల పెనవేసుకుపోయాయి. ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు అవి పనిచేస్తూ ఉంటాయి. అలాంటి వారిలో ఒకరైన ఒక వ్యక్తి వేసిన పిటిషన్ ఫలితంగా ఏపీలో వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ ఆగిపోయింది. ఇది తమ విజయమని చంద్రబాబు బృందం మొదట లెక్కలేసింది. వాలంటీర్లు పెన్షన్లు పంచితే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభమనే లెక్కలతో వ్యూహాత్మక పిటిషన్లతో ఆ పంపిణీని ఆపేయించారు. కళ్ళు మూసుకొని పాలు తాగే పిల్లి చందాన ఈ వ్యవహారంలో మొదట టీడీపీ కామ్గా ఉండిపోయింది. అయితే పెన్షనర్లకు ఎప్పుడైతే ఆగ్రహావేశాలు కలిగాయో అప్పుడు చంద్రబాబుకు మెలకువ వచ్చింది.
ఎవరు అడిగారండి మిమ్మల్ని వాలంటీర్స్? మీ కార్యకర్తలకేమని ఎవరు అడిగారా? ఏంటి లాభం? లాభం ఉందా దాంట్లో? ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? బియ్యం సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా? ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం, డే టైం మగవాళ్ళు ఉండరు, వీళ్ళు పోయి తలుపులు కొట్టడం, ఇది ఎక్కడదండి? ఇది ఎంత నీచమండి! ఇవన్నీ చూస్తే ఎంత బాధ వేస్తుంది, ఆవేదం వస్తుంది, ఆవేశం వస్తుంది.
పింఛన్ల వ్యవహారం తేడా కొట్టడంతో ఇక లాభం లేదనుకొని ఎదురుదాడి మొదలుపెట్టారు. అయితే ఇది ఇంకా పంతొమ్మిది వందల తొంభై ఐదు అనే చంద్రబాబు అనుకుంటూ ఉన్నారు. అక్కడే ఆయనకు చాలా సమస్యలు వస్తున్నాయి. ఇది రెండు వేల ఇరవై నాలుగు, అందున చంద్రబాబు టక్కుటమారు విద్యలన్నీ ప్రజలకు ఎరుకే. దీంతో ఆయన చంచాగిరి చేసేవాళ్ళు చేసిన పని చంద్రబాబుపై ఆగ్రహంగా మారింది. వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీని ఆపేయించింది చంద్రబాబు అనే విషయం వృద్ధులకి స్పష్టంగా అర్థమైంది. దీనిపై ఏప్రిల్ నెలారంభంలోనే పెన్షనర్ల నుంచి తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఆ తర్వాత డ్యామేజ్ కవరేజ్ ప్రయత్నాలు తెలుగుదేశం పార్టీ నుంచి చాలా జరిగాయి. అందులో ఒకటి వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని పదే పదే చెప్పడం, వారికి జీతాల పెంపు వంటివి. అయితే వాత పెట్టి వెన్న రాసినంత మాత్రాన సరిపోదు. మళ్లీ ఒకటో తేదీ వచ్చింది. పెన్షనర్లకు మళ్లీ ముప్పతిప్పులు ఏర్పడ్డాయి.
లబ్ధిదారులకు పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇళ్ల వద్దనే అందజేసే ప్రక్రియకు కుట్రపూరితంగా అడ్డుకట్ట వేసింది తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు. తనకు అనుకూలమైన నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయించి అటు నుంచి నరుక్కు రావటం ద్వారా మూడు నెలల పాటు పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వాలంటీర్లు దూరం ఉండేలాగా ఆదేశాలు తెప్పించిన కుటిల నీతి ఆయనది. ఏప్రిల్ నెలలో సచివాలయాల వద్ద పింఛన్లు పంపిణీ చేస్తుంటే వృద్ధులు ఎండకు అక్కడికి రావాల్సిన దుస్థితిని కల్పించింది చంద్రబాబు. రాష్ట్రంలో పదుల సంఖ్యలో వృద్ధులు పింఛన్ల కోసం రోడ్డును పడి ప్రాణాలు కోల్పోయారంటే ఆ పాపం చంద్రబాబు నాయుడుది. అన్ని మరణాలు చోటు చేసుకున్న తరువాత ఇళ్ల వద్దనే పింఛన్లు పంపిణీ చేయడంలో ప్రభుత్వం విఫలమైందంటూ ముసలి కన్నీరు కార్చి దొంగ ఏడుపులేడ్చేది కూడా చంద్రబాబు నాయుడే. ఇప్పుడు మే నెలలో వృద్ధులు రోడ్డెక్కే అవసరం లేకుండా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసింది. ప్రభుత్వం అలా సక్సెస్ఫుల్గా ప్రజలకు పింఛన్లు అందించే ఏర్పాటును కూడా ఆయన సహించలేకపోతున్నారు. అంతా సవ్యంగా జరిగితే జగన్ సర్కారు మీద నిందలు వేయటానికి అవకాశం లేకుండా పోతుందని ఆయన ఆవేదన చెందుతున్నట్లుగా కనిపిస్తుంది. మే నెలలో లబ్ధిదారులకు ఎవరు ఎండకి కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వం చక్కటి ఏర్పాట్లు చేసింది. పింఛన్దారుల ఆధార్ నెంబర్ ద్వారా బ్యాంక్ అకౌంట్ల అనుసంధానంపై ఉన్న డెబ్బై నాలుగు శాతం మందికి వారి వారి అకౌంట్లోకి ఒకటో తేదీన బదిలీ చేసే ఏర్పాట్లు చేశారు. బ్యాంక్ అకౌంట్లు లేని వారికి, ముసలి వారికి, వికలాంగులకు, వీల్ చైర్లకే పరిమితమైన వారికి, ఇలాంటి అందరికీ కూడా ఇంటి వద్దకే తీసుకువెళ్లి ప్రభుత్వ సిబ్బంది పింఛను మొత్తం అందజేసేలాగా రెండో మార్గం కూడా ఏర్పాటు చేశారు. ఇంటి వద్దనే లబ్ధిదారులకు పెన్షన్లు అందిస్తూ వచ్చిన వాలంటీర్లను ప్రస్తుతం కోడు కారణంగా దూరం పెట్టడం వలన ఏర్పడిన తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నది అద్భుతమైన ఏర్పాటుగానే చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు కూడా చంద్రబాబు ప్రభుత్వాన్ని నిందించడానికి సాహసిస్తున్నారు. లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే pension ఇవ్వాలని తాము డిమాండ్ చేసినా పట్టించుకోలేదు అంటున్నారు. బ్యాంక్ ఖాతాల్లో వేసే మండుటెండల్లో వృద్ధులు బ్యాంకుల చుట్టూ తిరగాలా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అయినా చంద్రబాబు ఇంకా ఏ కాలంలో ఉండి మాట్లాడుతున్నారో ప్రజలకు అర్థం కావడం లేదు. బ్యాంక్ అకౌంట్లోకి వస్తే ఏటీఎం ద్వారా ఉదయం సాయంత్రం వేళల్లో అయినా వెళ్లి డ్రా చేసుకోవడం సాధ్యమే అనే సంగతిని ఈ టెక్నాలజీ కిట్ మర్చిపోతున్నట్టున్నారు. ఇరవై ఆరు శాతం మంది లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే పింఛను అందిస్తున్నారనే వాస్తవాన్ని కూడా ఆయన విస్మరించి విమర్శలు చేస్తున్నారు.
దీనివల్ల చాలామంది అకౌంట్ వేస్తాం. ముసలి వాళ్ళకు అకౌంట్ వేసిన తర్వాత బ్యాంకులో పడిందా లేదా తెలుసుకోవాలి కదా. ఎవరు చెప్పాలి వీళ్ళకు?
దానికి ఒక ఇప్పుడు అందరూ సెల్ ఫోన్లో చూసుకుంటారా ముసలోళ్ళందరూ? ఆ శక్తి ఉందా? అంటే మీరు ఎన్ని డ్రామాలంటే మళ్ళా వీళ్ళు ఆ బ్యాంక్కి వెళ్ళాలి. అంటే నిన్న సచివాలయం చుట్టూరు తిప్పించారు, ఇప్పుడు బ్యాంకుల చుట్టూరు తిప్పిస్తారు. ఒక విషయాన్ని ఎంత కాంప్లికేట్ చేస్తున్నారంటే, ఏ విధంగా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారంటే, ఇంత మునుపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వచ్చేవాడిని, ఇప్పుడు బ్యాంక్ అయితే ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కనీసం అన్ని ఊర్లలో పక్కనే బ్యాంక్ ఉండదు. ప్రతి ఒక్క పంచాయతీలో కూడా కొన్ని బ్యాంకులు ఉండవు. అంటే పంచాయతీలు ఇచ్చేది పోయి ఇప్పుడు వేరే దగ్గరికి పోవాలి, అక్కడ మేనేజర్ లేకపోతే పడిగాపులు కాయాలి.
ఒకటిన్నర లక్షల మంది ప్రభుత్వ సిబ్బంది ఉన్నారని వారి ద్వారా ఇళ్లకే అందచేయవచ్చని చంద్రబాబు నాయుడు అంటున్నారు. అంటే రెండున్నర లక్షలకు పైగా ఉన్న వాలంటీర్లు చేస్తున్న పనిని ఒకటిన్నర లక్షల ప్రభుత్వ సిబ్బందితో చేయించాలనుకోవడం ఒక దుర్మార్గం. ఈసారి బ్యాంక్ అకౌంట్లోకి వేస్తున్నారు. అయితే ఆ డబ్బుల గురించి వృద్ధులు బ్యాంకుల ముందు క్యూలు కట్టాలిక. ఆల్రెడీ దేశంలో ఏటీఎంల వ్యవస్థ సరే సరి, ఏ ఏటీఎం పనిచేస్తుందో, దేన్ని బ్యాంకులు పట్టించుకోవడం లేదో చెప్పడం ఎవరితరం కాదు. అందున ఎంతమంది వృద్ధులకు ఏటీఎం కార్డులున్నాయి, వారిలో ఎంతమందికి డ్రా చేసుకునే నైపుణ్యం ఉందనేది కూడా ప్రశ్నార్థకమే. ఏతావాత మే నెల pension విషయంలో కూడా వృద్ధులకు ముప్పు తిప్పులు తప్పేలా లేవు. వాలంటీర్ల ద్వారా వృద్ధులకు పెన్షన్లు అందితే అది తన రాజకీయానికి ప్రమాదమని చంద్రబాబు భావించి దాన్ని కెలికించారు. ఇప్పుడు వృద్ధులకు మండుతుంది. మండుటెండల్లో వాళ్లకు చంద్రబాబు చుక్కలు చూపెడుతున్నారు. దీంతో చంద్రబాబు ప్రతీకారం తీర్చుకోవాలని పింఛన్దారులు డిసైడ్ అయినట్లు పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.